ప్రభుత్వం తరపున, మా ఆషా స్వచ్ఛంద సేవా సంస్థ తరపున మరి సత్తుపల్లిలో భారీగా తలపెట్టిన వన మహోత్సవ కార్యక్రమానికి విచ్చేసిన చిన్నారులందరికీ, వారి పేరెంట్స్కి, సహకరించిన స్కూలు కాలేజీ యాజమాన్యానికి, నర్సింగ్ కాలేజీ పిల్లలకి, మరి యాజమాన్యానికి, ప్రిన్సిపాల్ గారికి, అలాగే మరి వివిధ మండలాల నుంచి విచ్చేసిన మన కాంగ్రెస్ పార్టీ నాయకులకి, అభిమానులకు, కార్యకర్తలకు అందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు. ఈ ప్రోగ్రాము ఇంత లేట్ అయినా సరే మీరందరూ ఎంతో ఓపికగా వేచి ఉండి మా అందరికీ సహకరించి మంచిగా గొప్పగా సక్సెస్ చేశారు. ఇదే స్ఫూర్తితోటి మనం ఇవాళ నాటిన మొక్కలన్నిటినీ మరి పెంచి సంరక్షించి మనము పర్యావరణ సమతుల్యతను కాపాడాలి. మన భవిష్యత్తులకి మనమే భరోసా కల్పించుకోవాలి. ఫ్యూచర్లో మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంది. మరి మొక్కలు నాటుదాం. మరి హెల్త్ is wealth కనుక మీరందరూ మొక్కలు నాటాలి. మొక్కల ప్రాధాన్యత మీ అందరికీ తెలుసుకోవాలి. మరి మీరందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ప్రతి ఒక్కరూ ఇప్పటి నుంచి మొక్కలు నాటి వాటిని పెంచే దిశగా ఉంటే కనుక భవిష్యత్తులో మనందరికీ ఆరోగ్యం మంచిగా ఉంటుందని మీ అందరికీ మనవి చేసుకుంటూ మరి ఒకసారి అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. Thank you very much.